bangladesh తో జరిగిన రెండు టెస్టుల సిరీస్ను భారతం కైవసం చేసుకుంది. ఈ సిరీస్ చాలా ప్రత్యేకమైనది. ఇది team india చాన్నాళ్లు గుర్తుంచుకుంటుంది. రెండో టెస్టులో 2.5 రోజులు వర్షం, తడి అవుట్ఫీల్డ్ కారణంగా రద్దయి ఇటువంటి పరిస్థితుల్లో team india ఫలితం కోసం 4-5 రోజులపై ఆధారపడింది. దీంతో తొలుత దూకుడుగా ఆడిన team india బ్యాట్స్మెన్ తర్వాత ప్రమాదకరమైన బౌలింగ్తో సిరీస్ కైవసం చేసుకున్నాడు. team india పై మాజీ Australia wicket keeper batsman Brad Haddin ఇప్పుడు ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. గ్రీన్ పార్క్ స్టేడియంలో భారత బ్యాట్స్మెన్ అటాకింగ్ cricket ఆడిన team india ను విజయ తీరాలకు చేరుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆస్ట్రేలియాతో జరిగే Border gavasker trophy లో కూడా team india అదే ఆట తీరును ప్రదర్శిస్తుందో లేదో చూడాలి. మరోవైపు ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ Brad haddin కీలక ప్రకటన చేశాడు. ఆస్ట్రేలియాపై కూడా ఇలాంటి cricket ఆడగలరని చెప్పుకొచ్చాడు. ఒక పాడ్కాస్ట్లో హాడిన్ మాట్లాడుతూ కాన్పూర్లో భారత్ డ్రాగా ముగించాలని కోరుకోలేదు. team india సారథి rohit sharma రిస్క్ తీసుకున్నాడు. ఈ మ్యాచ్లో team india ఓడిపోలేదు, రోహిత్కు ఒరిగేది ఏం లేదు. టెస్టు cricket లో ఇలాంటివి చూడడం గొప్ప విషయం అంటూ చెప్పుకొచ్చాడు. అలాగే కాన్పూర్లో మ్యాచ్ గెలిచే అవకాశం ఉందంటూ ఆటగాళ్లను రోహిత్ ప్రోత్సహించాడు. team india అద్భుతమైన cricket ఆడింది. సపోర్ట్ స్టాఫ్కి, రోహిత్ శర్మకు సెల్యూట్ చేస్తున్నాను. రోహిత్ బుర్రకో దండం, అతను బలమైన కెప్టెన్, అతని cricket స్టైల్ నాకు చాలా ఇష్టం అంటూ చెప్పుకొచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.